Litha's Passion Worldకి స్వాగతం అండి. నేను లలితారెడ్డి. ఈరోజు మనం కొన్ని మొక్కలు రీపాటింగ్ చేసుకున్నాము. తెచ్చి చాలా రోజులైంది, 10 డేస్ అయిపోయింది. రోజు ఇంటి పనులతో తీరిక లేక కొంచెం లేట్ చేశాను. ఇప్పుడు రీపాట్ చేసుకుందాము. వీటిల్లో ఏమేమి ఉన్నాయంటే, ఒకటేమో బే లీఫ్ అండి, అంటే బిర్యానీ ఆకు. ఇంకా 2 అగ్లోనిమా రకాలు ఉన్నాయి, ఒక ఎడినేమ్ ఉంది. ఇవన్నీ ఈరోజు మనం రీపాటింగ్ చేసుకుందాం రండి. ఇప్పుడు మట్టి మిశ్రమం కలిపానండి. ఇందులో 2 పాళ్ళు గార్డెన్ సాయిల్, ఒక పాలు కోకోపీట్, ఒక పాలు వర్మి కంపోస్ట్ వేశాను ఈ మట్టిలో. చూడండి నల్లగా ఎంత బాగుందో మట్టి. కొంచెం ఇసుక కూడా కలిపానండి, వచ్చేది వర్షాకాలం కదా, నీళ్లు బాగా డ్రైన్ అయిపోతాయని. తర్వాత ఇది బూడిదండి. మొక్కలకి బూడిద కూడా చాలా మంచిది, అందుకని బూడిద కూడా వేస్తున్నాను. ఆ తర్వాత ట్రైకోడర్మా విరిడే అన్నమాట. ఇది ఫంగిసైడ్ అండి, వేళ్ళు కుళ్ళిపోకుండా అట్లాంటి వాటికి పనికొస్తుంది. నెక్స్ట్ కాల్షియం ట్యాబ్లెట్స్. ఇవి ఎందుకంటే పువ్వులు తర్వాత కాయలు బాగా రావడానికి ఇది ఉపయోగపడుతుంది కాల్షియము. ఇప్పుడు ఇవన్నీ వేసి కలిపి మొక్క పెట్టేద్దామండి. బాగా కలిసిపోయింది మట్టి. ఇప్పుడు ఒక పెద్ద పాట్లో ఫస్ట్ రాళ్ళు వేయాలి అడుగున. మొదట రాళ్ళు అండి అడుగున. చూడండి హోల్స్ కూడా బాగా ఉన్నాయి. తర్వాత వాటిని ఆ హోల్స్ మీద రాళ్ళు వేసి ఈ విధంగా పెట్టేయాలి. రాళ్ళు వేయటం వల్ల వాటర్ బాగా డ్రైన్ అయిపోతుంది. అందులో రాబోయేది వర్షాకాలం కాబట్టి చక్కగా డ్రైన్ అయిపోవటం అవసరం మనకి. ఇప్పుడు మట్టి వేసేస్తాను.
ఇప్పుడు ఈ ప్యాకెట్ని జాగ్రత్తగా కట్ చేయాలండి. చూడండి రూట్స్ ఎలా వచ్చేసాయో. దీనికంతా నత్తగుల్లలు కూడా ఉన్నాయి ఇందులో. బాగా రూట్స్ ఉన్నాయండి అడుగున. ఇది డిస్టర్బ్ చేయకుండా ఇలాగే పెట్టేద్దాము, అందుకని కొంచెం మట్టి తగ్గిస్తాను. కిందకి వెళ్ళిపోవాలి కాబట్టి ఇప్పుడు పెట్టేద్దాం. చూడండి మొక్క బాగుంది కదా. ఇప్పుడు మట్టి దీంట్లో నింపేద్దాం. అయ్యో కొమ్మ విరిగిపోయింది. ఇది బిర్యానీలో వేసుకోవచ్చండి ఆకు. చూసారా? అయిపోయింది ఒక మొక్క పెట్టడం. ఇప్పుడు ఇంకో పాట్లో పెడుతున్నానండి. అగ్లోనిమా పెడతాను ఈసారి. అగ్లోనిమాకి కోకోపీట్ ఎక్కువ ఉంటే బాగుంటుందని చెప్పి కొంచెం కోకోపీట్ కలిపాను. ఎందుకంటే ఇది ఎండాకాలం బాగా తట్టుకోలేని రకం ఎండలకి, అందుకని ఎక్కువ కోకోపీట్ కలిపి వాటరు అలా నిలిచి ఉండే దానికి ఎక్కువ కోకోపీట్ కలుపుతున్నాను వీటికి, ఈ రెండిటికి, అగ్లోనిమా రకాలకి. తర్వాత కొంచెం వర్మీ కంపోస్ట్ కూడా ఇంకొంచెం ఎక్కువ కలిపాను మట్టిలో. అట్లా ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క రకంగా కలుపుకోవాల్సి ఉంటుందండి సాయిలు. యాజ్ it ఈజ్గా ఇంకా ట్రైకోడర్మా కొంచెం వేస్తాను. ఇప్పుడు పెట్టేద్దాం మొక్కలు.
దీంట్లో కొంచెం కోకోపీట్ ఎక్కువ వేసాను, తర్వాత మాన్యూర్ కలిపానండి. యాజ్ it ఈజ్గా ట్రైకోడర్మా విరిడి కలిపాను, కాల్షియం కూడా కలిపాను. వేప పిండి కూడా వేసుకోవచ్చండి ఉంటే, నా దగ్గర లేదు కాబట్టి నేను ట్రైకోడర్మా కలుపుతున్నాను. చూడండి, ఇప్పుడు మొక్క తీద్దాము. అగ్లోనిమా ఇది. చూడండి వేళ్ళు ఎట్లా వచ్చినాయి అడుగున, చక్కగా ఉన్నాయి కదా. రూట్స్ ఎంత బాగున్నాయి, కిందంతా బాగుంది కదా. ఇప్పుడు దీన్ని ఇలాగే డిస్టర్బ్ చేయకుండా పెట్టేద్దాం. కలర్ చాలా బాగుంది కదండి, పింక్. నాకైతే బాగా నచ్చింది, అందుకే తీసుకొచ్చాను. మీకు ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. మరీ పైకి పెట్టినట్టున్నాను. ఇప్పుడు సరిపోయింది. ఇవి వర్షాకాలం బాగా పెరుగుతాయండి. కొంచెం ఎండాకాలం కొన్ని రకాలైతే పర్వాలేదు, కానీ ఈ ఎర్రగా ఉండే ఈ లిప్స్టిక్ అనేది మాత్రం అగ్లోనిమా లిప్స్టిక్ చాలా కష్టం అది. ఇంతకుముందు ఒకసారి తెస్తే చనిపోయింది. ఈసారి జాగ్రత్తగా కాపాడదామని తెచ్చాను, చూడాలండి. ఇది అగ్లోనిమా లిప్స్టిక్ అండి దీని పేరు. చూడండి ఎర్రగా ఆకులు అందంగా ఉన్నాయి కదా, లిప్స్టిక్ కలర్లో ఉన్నాయని కామల దీనికి పేరు పెట్టారు. చూడండి రూట్స్ ఎలా వచ్చినాయో, బాగుంది కదా, చక్కగా వస్తున్నాయి రూట్స్. ఇప్పుడు పెట్టేద్దాము దీన్ని. అయిపోయిందండి ఇది కూడా.
పెట్టేశాను. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ 3 మొక్కలు ఈరోజు రీపాటింగ్ చేశాను. వీటికి ఇంకా 2 డేస్ ఎండలో పెట్టకుండా నీడలో పెడతాను. 2-3 డేస్ నీడలో పెడితే ఇవి కొంచెం వాతావరణానికి, తర్వాత ఈ మట్టికి అలవాటు పడేదాకా నీడలో ఉంచి తర్వాత వీటిని మామూలు ఎండలోకి మార్చుకోవచ్చు. కానీ అగ్లోనిమాస్ మాత్రం ఈ ఇండోర్ ప్లాంట్స్ అండి, ఇండోర్లో చక్కగా థ్రైవ్ అవుతాయి. కానీ ఇండోర్ ప్లాంట్స్ అంటే మాత్రం అస్సలు ఎండ అవసరం లేదనుకోకూడదు. వీటికి కూడా కొంచెం వెలుతురు, కనీసం ఎక్కువ వెలుతురైనా కావాలి. షేడెడ్లో అయితే బాగా ఉంటాయి, చెట్ల కింద ఇవి చాలా బాగా వస్తాయి. ఇంట్లో పెట్టినప్పుడు మంచి బ్రైట్ లైట్ ఉండే దగ్గర పెట్టాలి అగ్లోనిమాస్. ఇవి నీడలో పెడతాము ముందు, ఎప్పుడు ఎక్కువగా నీడలోనే పెట్టాలి వీటిల్ని. ఎండలో డైరెక్ట్గా పెట్టామంటే ఆకులు టిప్స్ అంతా ఇక్కడ మాడిపోతాయండి. ఆ జాగ్రత్తలు తీసుకోవాలి అగ్లోనిమాకి. చూడండి ఇది ఎట్లా అయిపోయిందో, ఈ ఆకు ఇలా అయిపోతాయి. కాబట్టి వీటిల్ని ఎక్కువ షేడ్లోనే పెట్టాలి. ఇది కూడా ఎక్కువ ఎండలకి తట్టుకోలేదండి ఈ బిర్యానీ ఆకు చెట్టు. ఎక్కువ ఎండల్లో లాస్ట్ ఇయర్ ఇట్లాంటి చెట్టు నా దగ్గర ఉంటే నేను ఒక 15 డేస్ ఊరికి వెళ్ళి వచ్చేసరికి దాన్ని అయిపిచ్చేశారు, చచ్చిపోయింది. మంచి ఎక్కువ ఎండలో పెట్టేసి దాన్ని షేడ్ లేకుండా చేశారు. నేను వచ్చేసరికి దాంతో అది చచ్చిపోయింది. కాబట్టి దీనికి కూడా ఎక్కువ ఎండ అవసరం లేదు. కానీ డైరెక్ట్ ఎండ పడవచ్చు, కానీ మరీ 2 మంత్స్ అంటే ఏప్రిల్ మే నెలల్లో కొంచెం దీంతో జాగ్రత్తగా ఉండాలి. చెట్టు నీడలో పెట్టుకోవాలి అప్పుడు. మిగతా అప్పుడంతా మామూలు డైరెక్ట్ సన్ను పర్వాలేదండి ఈ చెట్టుకి. ఆ విధంగా వీటిల్ని పెంచుకోవాలి. అదండి వీటి సంగతి. ఈరోజు ఈ మూడే రీపాటింగ్ చేశాను. ఇంకొకటి ఉంది అగ్లోనిమా కాకుండా ఎడినియం ఒకటి ఉంది, దానికి పాట్ లేదు. దాన్ని తెప్పించిన తర్వాత దాన్ని మళ్ళీ పెడతాను. దాన్ని ఎలా పెట్టాలో మళ్ళీ చెప్తానండి. ఈ రోజుకింతే. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. ధన్యవాదాలు.